హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమా, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వాక్యము. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగము అనుభవించి వారు సంతోషింతురు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇక్కడ అందరు కూడా ఈ వాక్యం చదువుకున్నప్పుడు బాగా సంతోషం వేసేది ఏంటంటే రెట్టింపు ఘనత నొందుదురు, తర్వాత సంతోషించెదరు. ఈ యొక్క వాక్యము అంత సంతోషంగా రిసీవ్ చేసుకుంటారు. అందులో దాగి ఉన్నది ఏంది అంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మీ అవమానమునకు ప్రతిగా. అంటే అవమానము ఎంత రాగలుగుతుందో అంతకు ప్రతిగా రెట్టింపు ఘనత. ఇక్కడ ఈ అవమానము వస్తుంది అంటే, అవమానం కలిగింది అంటే, నిందలు వచ్చినాయి అంటే గుండెలు బాదుకొని దేవుని దగ్గర ప్రార్థన చేసేది ఏంటంటే, నిందించిన వాళ్ళను ఇప్పుడే శిక్షించు ప్రభువా అని ప్రార్థన చేస్తారు. అవమానాలు వస్తుంటాయి జీవితంలో, అవమానాలు వస్తుంటాయి. ఎక్కడో ఒక చోట ఏదో ఒక అవమానం జరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి జరుగుతుంది, ఎంతటి వారికైనా అవమానము జరుగుతుంది. సొంత వాళ్ళే అవమానించవచ్చు ఒక్కోసారి, సొంతగా ఇంట్లో వాళ్ళే అక్క చెల్లెలు అన్నదమ్ములు అవమానించవచ్చు, సొంత వాళ్ళే అవమానించవచ్చు, సొంత వాళ్ళే నిందలేయచ్చు, ఇంట్లో వాళ్ళే నిందలేయచ్చు, దగ్గర స్నేహితులు అనుకున్న వాళ్ళే నిందలేయచ్చు, అవమానించవచ్చు. అయితే ఆ టైంలో మరి మీ ప్రార్థన ఎలా ఉంటుందంటే, అవమానించిన వాళ్ళను శిక్షించు, నిందించిన వాళ్ళను శిక్షించు, వాళ్ళని గద్దించు, ఇప్పుడే వాళ్ళకు నా యొక్క ప్రార్థనా బలమేంటో నేనేంటో తెలియజేయి ప్రభువా అని నువ్వు దేవుని దగ్గర ప్రార్థిస్తావు. కానీ ఇక్కడ వాక్యము సెలవిస్తుంది అంటే, మీ అవమానమునకు ప్రతిగా, అంటే అవమానాలు నీ జీవితములో అనుమతించబడిన తర్వాత ఘనతకు అవి కారణమవుతాయి. అవమానాలు వస్తున్నాయా, అవి నీకు రేపొద్దున రెట్టింపు ఘనతను తీసుకొస్తున్నాయి. ఈరోజు నువ్వు అవమానించబడుతున్నావా, ఈరోజు నిందించబడుతున్నావా, ఈరోజు తృణీకరించబడుతున్నావా, ఈరోజు బాధించబడుతున్నావా, ఈరోజు కన్నీళ్లతో ఉన్నావా, ఈరోజు కొరతలతో ఉన్నావా, ఈరోజు ఇబ్బందులతో ఉన్నావా, వీటన్నింటికీ తర్వాత రెట్టింపు, రెట్టింపు ఘనత, రెట్టింపు దీవెన, రెట్టింపు సంతోషం, రెట్టింపు ఆనందం, నిత్యానందం పొందుకుంటారంట. నిత్య సంతోషం అనుభవిస్తారంట. రెట్టింపు సంతోషం, నిత్యానందము, ఘనత కావాలా. ప్రార్థించేది కూడా అలాగే ప్రార్థిస్తారు. అయ్యా దీవించు, రెట్టింపు దీవించు, రెట్టింపు అభిషేకమి, రెట్టింపు రెట్టింపు ఘనత, దీవెన, ఐశ్వర్యం. అవి రావాలి అంటే వాటికి ముందు నీకు వచ్చేటివి ఏంటంటే అవమానాలు, నిందలు, కష్టాలు, శోధనలు, పరీక్షలు. బైబిల్ గ్రంథంలో యోసేపు జీవితాన్ని జ్ఞాపకం చేసుకోండి. యోసేపుకు కల వచ్చింది. ఏ కల వచ్చింది? సూర్య చంద్రులు 12 నక్షత్రాలు సాష్టాంగపడుతున్నాయి. 11 పనలు ఒక పనకు సాష్టాంగపడుతున్నాయి. కలనేమో బాగా గొప్పగా ఉంది. కానీ ఆ కల వచ్చినప్పుడు తండ్రి కూడా అంటాడు, ఏమి మేము కూడా మీ అమ్మ నాన్న, మీ అమ్మ నేను కూడా నీకు సాష్టాంగ నమస్కారం చేస్తామా, నీ కలలు బలగ అలాగంటున్నావు అన్నట్టుగా యాకోబు కూడా బాధపడతాడు. అయితే మనసులో దాచుకుంటాడు ఆ కలని. కానీ ఆ కలకు విరుద్ధంగా యోసేపు జీవితములో కార్యాలు జరుగుతాయి. యోసేపు జీవితంలో కార్యాలు అన్నలే, సొంత అన్నలే కొట్టి అవమానించి అమ్మేసినారు. సొంత అన్నలు, రక్త సంబంధులు అమ్మేసినారు. మరి ఆ కల కనపడలేదా? ఆ కల అప్పుడు నెరవేరిందా? లేదు. ఆ తర్వాత అమ్మేసిన తర్వాత బానిసగా ఎంత బాధ అనుభవించినాడు. ఒంటరి వాడిగా ఉన్నాడు. తండ్రి లేడు, అన్నదమ్ములు లేరు, తమ్ముడు లేడు, ఊరుగాని ఊర్లో ఉన్నాడు. అందరికీ వదిలేసుకొని ఒంటరితనము, వేరే ఊర్లో బానిసగా ఎంత కష్టాల గుండా వెళ్ళిపోయింది ఆయన జీవితం. ఆ తర్వాత పోతీఫర్ ఇంటికి వచ్చేస్తే అక్కడ ఆయన భార్య ఆయన మీద కన్నేసి ఆయనను చెడపగొట్టాలని చూస్తుంది. అప్పుడు ఆ కల నెరవేరలేదు కదా. ఆమెను ఒప్పుకోనందుకు యోసేపుకు చెరసాలలో వేసేస్తారు. చెరసాలలో వేసిన తర్వాత అందరూ కూడా ఏమయ్యా ఎట్లొచ్చినావు ఈ చెరసాలకి, ఎందుకు వేసినారు నీకు జైల్లో అంటే, నేనేం తప్పు చేయలేదు అంటే అందరు కూడా ఇదే మాటలే చెప్పేది, అది బయట చేర్చి ఇక్కడ అందరూ అదే మాట చెప్తారు, నా దాన్ని తప్పు లేదంటారులే అని అందరు కూడా అవమానించారు, హేళన చేశారు, చెరసాల్లో వేశారు. ఎంతో యవ్వన ప్రాయము, ఎంతో అందంగా ఉన్నాడు.
కానీ దేవునికి విరోధంగా నడవాలని లేదు యోసేపుకి, దేవునికి విరోధంగా బ్రతకాలని లేదు యోసేపుకి. చెరసాలైనా పర్వాలేదు కానీ నా దేవునికి నేను వ్యతిరేకంగా ఉండొద్దు అని అనుకున్నాడు. అవమానము, నిందలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, తృణీకారం వచ్చింది, ఒంటరితనము, కన్నీరు, ఎక్కడ చూసినా వ్యతిరేకమైనటువంటి చర్యలు, ఇలాంటివి జరిగినప్పుడు యోసేపు దేవునితో ఉన్నాడు. దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. ఆ తర్వాత యోసేపు జీవితంలో ఏమొచ్చింది? రెట్టింపు ఘనత, రెట్టింపు దీవెన, రెట్టింపు సంతోషము, ఉన్నతమైన స్థితి, నిత్యానందం పొందుకున్నాడు. విశ్వాసులుగా ఈ రోజున ఈ ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోండి. మొదట నిందలకు, అవమానాలకు దేవుని వాక్య ప్రకారముగా దేవునికి విరోధముగా చేయకుండా లోబడి అవమానాలు, నిందలు పడితే ఖచ్చితంగా రెట్టింపు ఘనత ఉంటుంది. నువ్వు ఏదో తప్పులు చేసి, వ్యభిచారం చేసి, తాగి, జూదమాడి, నానాకమైన చెత్త పనులు చేసి, నన్ను ఇట్లా అంటున్నారు, నన్ను అట్లా అంటున్నారు, నన్ను అవమానిస్తున్నారు అంటే నువ్వు చేసినది పనికిమాలిన పనులు. ఇక నీకు అవమానం రాక ఘనత రాదు. వాక్య ప్రకారమైన జీవితం జీవిస్తూ యోసేపులాగా పరిశుద్ధతను కాపాడుకుంటూ వాక్యానికి లోబడి దేవునికి చోటిచ్చి దేవునికి మొదటి స్థానం ఇచ్చి నువ్వు బ్రతుకుతున్నప్పుడు, దేవుని కొరకు బ్రతుకుతున్నప్పుడు, దేవుని కొరకే నీ జీవితం కలిగి బ్రతుకుతున్నప్పుడు వచ్చే అవమానాలు అంటే నువ్వు చెయ్యని వాటికి, నీ తప్పు లేనప్పటికీ కూడా, నువ్వు నీతిగా ఉన్నప్పటికీ కూడా, నువ్వు వాక్య ప్రకారంగా ఉన్నప్పటికీ కూడా నీ జీవితములో వేరే వాళ్ళు నీకు అవమానించినప్పుడు, నిందించినప్పుడు, నిన్ను శత్రువుగా చూసినప్పుడు, నీది నీ ప్రమేయం లేకుండానే నీ పైన వేసే నిందలు అవన్నీ కూడా నువ్వు ఆ రోజున ఓర్చుకుంటే, భరిస్తే, సహిస్తే, దేవుని వైపు చూసి తట్టుకోగలిగితే, దేవుని సహాయంతో నువ్వు గాన నిలబడగలిగితే ఖచ్చితంగా ఆ అవమానాలే నీకు మెట్లు, ఆ నిందలే నీకు మెట్లు, గొప్పగా రెండింతలుగా రెట్టింపుగా దీవెన కలుగుతుంది. అదేవిధంగా యోసేపు లాగానే యోబు జీవితం కూడా చూసుకున్నట్లయితే శోధకుడే శోధించటానికి సిద్ధపడి దేవుని దగ్గర పర్మిషన్ తెచ్చుకొని ఒక్క రోజులోనే ఆయన ఆస్తులు, ఆయన ఉన్నత స్థితిని, ఆయన యొక్క ధనవంత స్థితిని కూడా నేల మట్టు వరకు ఆయనను కుంగదీసి చేసింది. శరీరం కూడా పాడైపోయింది, పురుగులు పట్టిపోయింది. అయినప్పటికీ కూడా ఏం తప్పు చేసినానో నేను నన్ను ఎందుకు దేవుడు ఇలాగా నడిపిస్తున్నాడు అనే కోణంలోనే యోబు ఉన్నాడు. తన భార్య వచ్చి కూడా దేవుణ్ణి దూషించి నువ్వు చచ్చిపో అంటది. అయినా కానీ యోబు గద్దిస్తాడు ఆమెను కూడా, మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడు. స్నేహితులు వచ్చి అంటారు, ఏదో ఒక తప్పు చేసింటావు నువ్వు, దాచిపెట్టినావేమో ఇన్నాళ్ళు, కానీ ఈ రోజున బట్టబయలు అయిపోయి నీ జీవితం బయటపడింది, నువ్వు ఈ స్థితికి రావడము అని అంటే నువ్వు ఏదో తప్పు చేసినావు. నిజమే, అది మామూలుగా మనము వాక్య ప్రకారం అనుకుంటాము, ఏదైనా ఏం విత్తుతావు అదే పంట కోసుకుంటావు. కానీ ఆ యోబు విషయంలో అది కాదు. యోబు అంటాడు, నేను దేవుడు మేము వాదించుకొని నేను దేవుని దగ్గరనే నా యొక్క విన్నపాలు చేసుకుంటాను, నేను నా దేవుడి దగ్గరే నేను వేడుకుంటాను అని చెప్తాడు. నా దేవునికి తెలుసు నా యొక్క గుణము అని చెప్తాడు. ఆ తర్వాత యోబు ఎన్నో భరించాడు, ఎంతనో కోల్పోయినాడు, ఎంతనో మాటలు అన్నాడు, అవమానించబడినాడు. ఆ తర్వాత రెట్టింపు దీవెన పొందుకున్నాడు, రెట్టింపు దీవెన పొందుకున్నాడు. నిజంగా ప్రియ విశ్వాసి, ఈ రోజున అవమానాలు వస్తే సంతోషించు, దుఃఖం వస్తే సంతోషించు, నిందలు వస్తే సంతోషించు. అది కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నీ ప్రమేయము లేకుండా, అంటే నీవు వాక్య ప్రకారముగా ఉంటూ దేవునికి ఇష్టంగా ఉంటూ దేవుని క్రియలుగా కలిగి బ్రతుకుతున్నప్పుడు వచ్చేటివి. దేవుని యొక్క బిడ్డగా దేవుని యొక్క బిడ్డగా, యేసయ్య బిడ్డగా నువ్వు యేసయ్య మాట ప్రకారం బ్రతుకుతున్నప్పుడు వచ్చే అవమానమైన నిందైనా అది నీకు ఘనత తెస్తుంది. యేసయ్య మాట ప్రకారం కాకుండా, వాక్య ప్రకారం కాకుండా నీ ఇష్టానుసారంగా విచ్చలవిడి మాట్లాడుతూ, భయం లేకుండా, భక్తి లేకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు చేస్తూ బ్రతుకుతూ ఉన్నప్పుడు వచ్చే నిందల అవమానాలు నీకు ఘనతను తేవు, ఇంకా నీకు దాని ఫలం నువ్వు పొందుకుంటావు. ఈ తేడా గమనించుకొని ఆత్మీయంగా వాక్యానుసారంగా ఉన్న వాళ్ళ కష్టాలు వస్తే సంతోషించండి, వాక్యానుసారంగా బ్రతికే వాళ్ళ అవమానాలు వస్తే సంతోషించండి, వాక్యానుసారంగా బ్రతుకుతున్న వాళ్ళ నిందలు వస్తున్నాయా సంతోషించండి. అవి రేపొద్దున నీకు దీవెనలే, అవి నీకు ఘనతనే, అవి నిత్య సంతోషమే, నిత్య ఆనందమే. కాబట్టి ధైర్యము కలిగి ముందుకు సాగండి. వాక్యమునకు వ్యతిరేకంగా బ్రతకొద్దు. పరిశుద్ధ బ్రతుకు కొరకు పోరాడుతూ నీతి న్యాయము కలిగి బ్రతుకుతూ దేవునికి ఇష్టంగా దేవుని సంతోషపరిచేవారుగా నిలబడండి. గొప్ప దీవెన పొందుకుంటారు. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశించండి, ఆరోగ్యాలు ఇచ్చండి, నెమ్మది ఇచ్చండి. అయ్యా కృంగిపోక ఆత్మీయంగా ఎదిగించండి. లోకం వైపు చూసుకోకుండా నాయన వాక్య ప్రకారం చూసుకుంటూ నిన్ను సంతోషపరిచేవారుగా వారు నీ కొరకు బ్రతికే కృప దయచాల్సిందిగా రాకడకై సిద్ధపడే బిడ్డలుగా మార్చమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.